నిన్ను బట్టి అనేకులకు మేలు కలుగునట్లు. మనం ఆ విధంగా ఉండాలి. ఎందుకంటే నిన్ను బట్టి ఎవరికి నష్టం కలగకూడదు. నిన్ను బట్టి ఎవరికైనా మేలు కలగాలి. ఎందుకంటే మన మనుషులను కనుక తోటి వ్యక్తులకు మనము ఆశీర్వాదకరంగా ఉండాలి. నీకు తెలుసా, బైబిల్లో యాకోబుని బట్టి లాబాను దీవించబడ్డాడు. యాకోబుని బట్టి తన మామ ఇల్లు దీవించబడింది. అద్భుతం కదా ఇది, ఆశ్చర్యం కదా. చాలాసార్లు జీతం మార్చాడు. ఎవరి జీతం? యాకోబు జీతం. అయినా సరే 10 సార్లు మార్చుంటాడు, పలుమార్లు మార్చాడు జీతం. అయినా అనేక సార్లు నేను వెళ్ళిపోతానంటాడు యాకోబు. కానీ వాళ్ళ మామయ్య అంటాడు, వెళ్ళొద్దు అంటాడు. ఎందుకని? యాకోబుని బట్టి తన మామయ్య ఇల్లంతటికి మేలు కలిగింది. అంటే దీవించబడ్డాడు, విస్తరించబడ్డాడు. అందుకే యాకోబు నువ్వు ఇక్కడే ఉండు, వెళ్ళనివ్వలేదు చాలా పర్యాయాలు. తెలుసా మీకు?